పొరపాటున ఈ ఏడు రకాల పక్షులు ఎదురుపడితే భారీ ప్రమాదం తప్పదు, ప్రాణాలే పోవచ్చు. కిలకిలరావాలు, ఆశ్చర్యపరిచే శబ్దాలు, విచిత్రమైన గొంతుతో పక్షులు బర్డ్స్ అట్రాక్ట్ చేస్తుంటాయి. జీవవైవిధ్యాన్ని కాపాడటంలో కీలక పాత్ర పోషించడంతో పాటు ఇతర జంతువులకు ఇవి ఎలాంటి హాని చేయవు. అందుకే చాలా మంది పక్షులను పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అయితే కొన్ని రకాల పక్షులను మాత్రం అస్సలు దగ్గరికి రానివ్వరు. వీటి పేర్లు చెబితేనే అసహించుకుంటారు. వీటినే అపశకున పక్షులు అంటుంటారు. ఆయా సంస్కృతులు, సంప్రదాయాలను బట్టి ఓ ఏడు రకాల పక్షులను చెడు శకునంగా భావిస్తుంటారు. వీటిని మరణం లేదా ప్రమాదానికి హెచ్చరిక సంకేతాలుగా పరిగణిస్తారు. ఆ పక్షులేంటో చూద్దాం. ఏదైనా జంతువులు చనిపోతే రాబందులు, వల్చర్స్ ఆ కళేబరాల చుట్టూ తిరుగుతూ వాటిని తింటుంటాయి. వీటిని మరణానికి చిహ్నాలుగా భావిస్తారు. ఆకాశంలో ఇవి కనిపించాయంటే ఎవరికో టైం దగ్గర పడిందని అర్థం చేసుకుంటారు. కొన్ని ఆఫ్రికన్, మధ్య ప్రాచ్య సంప్రదాయాలలో రాబందును చూస్తే మరణం దగ్గరలో ఉన్నట్లు పరిగణిస్తారు. వాస్తవానికి నేచర్ లైఫ్ సైకిల్లో కీలక పాత్ర పోషిస్తుంటాయి. కానీ కొన్ని విశ్వాసాలు ఈ పక్షులను అపశకునంగా మార్చాయి. రాత్రిపూట ఎక్కువగా సంచరించే పక్షులు గుడ్లగూబలు, ఔల్స్. మన దేశంతో పాటు ఆఫ్రికన్ ప్రాంతాల్లో వీటి భయానక అరుపులు వింటే ఎవరైనా చనిపోతున్నారని భావిస్తారు. కాకుల జాతికి చెందిన పూర్తిగా నలుపు రంగులో ఉండే రావెన్స్ జాతి పక్షులను అపశకునంగా భావిస్తుంటారు. వీటిని బ్లాక్ మ్యాజిక్తో ముడిపెడుతుంటారు. నార్స్ పురాణాలలో వాటిని ఓడిన్ గూఢచారులుగా చూశారు. సెల్టిక్, స్థానిక అమెరికన్ ఇతిహాసాల ప్రకారం ఇవి యుద్ధం, మరణంతో ముడిపడి ఉన్నాయి. లండన్ టవర్పై ఉండే రావెన్స్ కూడా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. బ్రిటిష్ రాచరికాన్ని, లండన్ టవర్ని ఇవి ప్రొటెక్ట్ చేస్తున్నాయని, అవి ఎగిరిపోతే లండన్ టవర్ కూలిపోతుందని భావిస్తుంటారు. బ్రిటిష్, ఐరిష్ జానపద కథల ప్రకారం మాగ్పైస్, మ్యాగ్పైస్ పక్షులు దుఃఖం, దురదృష్టాన్ని సూచిస్తాయి. ఇంటరి మాగ్పైస్ ని చూస్తే బాధ, జంటగా చూస్తే ఆనందం కలుగుతుందని భావిస్తారు. వీటిని చూస్తే వెంటనే పలకరించడం లేదా ఉమ్మివేయడం వల్ల తమకు ఎలాంటి దురదృష్టం, నష్టం కలగదని వారి భావన. చూడటానికి భయంగా ఉండే విప్పూర్ విల్స్, విప్పో విల్స్ పక్షులు రాత్రిపూట ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇవి వింతగా అరుస్తాయి. అమెరికన్ జానపద కథల ప్రకారం వీటి అరుపులు వింటే ఆ పరిసరాల సమీపంలో ఎవరో చనిపోతున్నారనే సంకేతం అని నమ్ముతుంటారు. సాయంత్రం సమయంలో ఇవి ఎక్కువగా అరిస్తే ఏదో ప్రమాదం జరగబోతోందనని భావిస్తారు. కాకులను అపశకున పక్షిగా పరిగణిస్తుంటారు. యూరోపియన్ జానపద కథల ప్రకారం కాకులు చెడు వార్తలను మోసుకొస్తాయి. ఇవి కనిపించాయంటే ఆ పరిసరాల్లో ఏదైనా మరణం లేదా విపత్తు సంభవిస్తుందని భావిస్తుంటారు. ఇక అమెరికన్ సంప్రదాయాల ప్రకారం కాకులు చెడు మార్పుని తీసుకొస్తాయి. వీటిని దర్శనం చేసుకుంటే మోసపోవడం, ఏదైనా చిక్కుల్లో ఇరుక్కోవడం వంటివి జరుగుతాయట. అంతేకాకుండా జంతువులు చనిపోయినప్పుడు వాటికి ఉన్న గుమిగూడే అలవాటు కారణంగా వీటిని దురదృష్టంతో ముడిపెడతారు. చూడటానికి వడ్రంగి పెట్టలా ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ వివిధ సంస్కృతులలో హూపోలను అపశకునంగా భావిస్తారు. బైబిల్లో ఈ పక్షులను అపరిశుభ్రమైనవిగా పరిగణించారు. ఇస్లామిక్ జానపద కథల ప్రకారం ఇవి దురదృష్టాన్ని మోసుకొస్తాయి. ఈ పక్షి ఆకారం, వింత కిరీటం, మెడపై కుట్ల వంటి రంగులు అపశకునానికి ప్రతిరూపంగా భావిస్తారు. యూరప్, ఆసియాలోని కొన్ని ప్రాంతాల్లో ప్రజలు ఈ పక్షిని వ్యాధి లేదా చెడు వాతావరణానికి సంకేతంగా భావిస్తుంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.